హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Saboori fashion. మన సబూరి ఫ్యాషన్ లో ఈ రోజు వచ్చేసి నేను లేటెస్ట్ గా ఇప్పుడైతే మనకి క్రిస్టమస్ అండ్ సంక్రాంతి పండుగ అయితే వచ్చేస్తుంది. సో వాటి కోసం మనం ప్రీమియం కలెక్షన్ అండి పట్టు బేసిక్ లో తీసుకొచ్చాను. ఇప్పుడు చూపించే కలెక్షన్ అంతా కూడా మనకి పట్టు బేసిక్ లోనే, అంటే ఇక్కడ సిల్క్ అంటాము, మన సైడ్ పట్టు బేసిక్ అంటారు. సో మన దగ్గర ఈ సిల్క్ ఐటమ్ వచ్చేసి 230 నుంచి స్టార్టింగ్ అనేది ఉంటుంది అండ్ ఎండింగ్ వచ్చేసి 10,000 వరకు ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి జస్ట్ తక్కువ కాస్ట్ లోనే ఎక్కువ లాభం అయితే వస్తుందండి. చాలా సాఫ్ట్ గా ఉంటుంది అండ్ చాలా స్మూత్ ఉంటుంది, వెయిట్లెస్ ఉంటుంది, వాషబుల్ ఐటమ్, రిచ్ పళ్ళు అనేది వస్తుంది మనకి. And with border without border concept లో కూడా ఉన్నాయండి. స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి మనకి 330 నుంచి స్టార్టింగ్, సారీ 230 నుంచి స్టార్టింగ్ అని చెప్పాను కదా. సో ఇలా మనకి 230 నుంచి స్టార్టింగ్ రేట్ లో ఉంటాయి. సో ఈ కలెక్షన్ అయితే ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయండి. అన్నీను ఇప్పుడు ఈ వీక్ లో లాంచ్ అయిన కలెక్షన్స్ అండి. అండ్ ఇప్పుడు చూపించే కలెక్షన్ వచ్చేసి ఇవైతే చాలా సూపర్ గా రన్నింగ్ అవుతున్నాయండి. చూడొచ్చు, సిల్వర్ బేసిక్ లో మనకి మొత్తం కంప్లీట్లీ సిల్వర్ ఉంటుంది. మిడిల్ లో మనకి చూసినట్టయితే మీనాకారి వర్క్ అనేది వచ్చేసింది. ఇప్పుడు ఈ మీనాకారి వర్క్ శారీస్ అయితే చాలా సూపర్ గా రన్ అవుతున్నాయి. అండ్ పళ్ళు చూసినట్టయితే చూడొచ్చు ఎంత హెవీ లుకింగ్ అనేది వచ్చింది. పళ్ళుకు చూసినట్టయితే టజిల్స్ అనేది కంపల్సరీ ఉంటాయి. అండ్ ఇంకో కలెక్షన్ చూసినట్టయితే ఇందులోనే with border without border concept లో ఉంది. అండ్ బై చేసుకుంటే మనకి ఈ విధంగా లుకింగ్ అనేది ఉంటుంది శారీకి. అండ్ ఇంకో కలెక్షన్ చూసినట్టయితే సిల్వర్ బేసిక్ లోనే వితౌట్ బార్డర్ లో చూపిస్తున్నాను చూడండి. అండ్ ఇది వచ్చేసి వితౌట్ బార్డర్ లో చూడొచ్చు. ఇప్పుడు వచ్చేసి మనకి పికాక్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా సూపర్ గా రన్నింగ్ లో ఉన్నాయండి. చూడొచ్చు, ఎల్లో కలర్ కాంబినేషన్ లో అండ్ బ్లూ కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. శారీకి సూపర్ లుకింగ్ అయితే వచ్చేసింది. అండ్ పళ్ళు కూడా మనకి బ్లూ కలర్ కాంబినేషన్ లో వచ్చింది. అండ్ ఆపోజిట్ బార్డర్ కాన్సెప్ట్ లోనే మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. అండ్ పికాక్ కాకుండా మనకి లీవ్స్ ప్యాటర్న్ లో చూడొచ్చు. ఇది వచ్చేసి సింపుల్ గా బార్డర్ అయితే వచ్చేసింది సిల్వర్ బేసిక్ లోనే మనకి. అండ్ మనకి కంప్లీట్లీ శారీ లుకింగ్ అయితే ఈ విధంగా ఉంటుంది. బ్లూ కలర్ కాంబినేషన్ లో అండ్ నేవీ బ్లూ కాంబినేషన్ లో ఇలా అయితే వచ్చేసింది. అండ్ పళ్ళు చూసినట్టయితే ఈ విధంగా మనకి రిచ్ లుకింగ్ అయితే వచ్చేసింది. అండ్ ఫోల్డ్ విషయానికి వస్తే మాత్రం మనకి బుక్ ఫోల్డ్ అనేది వచ్చేసిందండి. అండ్ చాలా స్మూత్ వెయిట్లెస్ అండి, రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసే శారీస్ అని చెప్పొచ్చు. అండ్ ఇవే కాకుండా మనకి గోల్డ్ కాంబినేషన్. అండ్ ఇప్పుడు వచ్చేసి గోల్డ్ కాంబినేషన్ లో చూపిస్తున్నానండి. ఇవి వచ్చేసి కంప్లీట్లీ గోల్డ్ కాంబినేషన్ లో చూడొచ్చు. చాలా స్మూత్ అండ్ వెయిట్లెస్ ఉంటుంది శారీ. అండ్ మనకి కాపర్ బేసిక్ లో అండి ఇప్పుడు చూపించిన కలెక్షన్ వచ్చేసి పళ్ళు బేసిక్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ బై చేస్తే మనకి ఈ విధంగా ఆపోజిట్ బేసిక్ లో ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. అండ్ ఇంకోటి వచ్చేసి గోల్డ్ కాంబినేషన్ లో చూడండి. అండ్ చాలా అంటే చాలా స్మూత్ ఉంటుందండి ఫ్యాబ్రిక్ వచ్చేసి. ఇందులో మనకి dark light and pastel shade లో ఉంది. అండ్ ఇది వచ్చేసి చూడండి ఫ్లవర్ కాంబినేషన్ లో మనకి బ్లూ పింక్ కి బ్లూ కలర్ కాంబినేషన్ అద్దరిపోయిందండి. శారీ మాత్రం బై చేసుకుంటే చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. గోల్డ్ కాంబినేషన్ లో విత్ బార్డర్ అయితే వచ్చేసింది చూడొచ్చు. ఇది వచ్చేసి డార్క్ షేడ్ లో. సో ఇవే కాకుండా మనకి ఇంకా కాపర్ బేసిక్ లో కొంచెం అఫీషియల్ లుక్ ఉండే శారీస్ చూడండి. ఎలిఫెంట్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇవి అయితే చాలా అంటే చాలా రన్నింగ్ లో ఉన్నాయండి. కలంకారీ ప్యాటర్న్ లో without border and elephant pattern అయితే వచ్చేసింది. శారీ మాత్రం బై చేస్తే సూపర్ అంటే సూపర్ ఉంటుందండి, క్లాసికల్ లుక్ ఉంటుంది. అండ్ ఇంకోటి వచ్చేసి డార్క్ కాంబినేషన్ లో చూడొచ్చు, విత్ బార్డర్ కాన్సెప్ట్ లో డిఫరెంట్ లుకింగ్ ఉంటుంది. అండ్ ఇవే కాకుండా ప్యూర్ జార్జెట్ బేసిక్ లో మనకి జకాట్ వీవింగ్ అనేది కూడా వచ్చేసిందండి. శారీలో చూసినట్టయితే చూడొచ్చు, కంప్లీట్లీ జకాట్ వీవింగ్ వచ్చేసింది అండ్ విత్ బార్డర్. అండ్ మనకి మిడిల్ కాన్సెప్ట్ లో చూసినట్టయితే ఫ్లవర్ కాంబినేషన్ లో వచ్చేసింది. అండ్ పళ్ళు చూసినట్టయితే గ్రీన్ అండ్ మెరూన్ అద్దరిపోతుందండి, చూడొచ్చు. కాంబినేషన్ కూడా అంత సూపర్ గా ఉంటుంది. సో ఇవే కాకుండా మనకి డబల్ షేడ్ కలర్ లో ఇప్పుడు చాలా రన్నింగ్ లో ఉన్నాయండి. ఎక్కడ చూసినా రీల్స్ లలో మనకి ఇదే బాగా చూపిస్తున్నారు. ఇది వచ్చేసి టూ సైడ్ కలర్స్ అండి. అండ్ శారీ చూసినట్టయితే ఇలా కలంకారీ ప్యాటర్న్ టైప్ ఆఫ్ లో వస్తుంది. అండ్ బార్డర్ అండ్ శారీ చాలా స్మూత్ ఉంటుందండి, వెయిట్లెస్ ఉంటుంది ఫ్యాబ్రిక్ మాత్రం. అండ్ ఇవే కాకుండా ఇంకొకటి డార్క్ కాంబినేషన్ లో చూడండి, పికాక్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. Peacocks and rose colour combination లో వచ్చేసింది చూడొచ్చు. డబల్ కలర్ షేడ్ ఆఫ్ లో అండి. అండ్ డబల్ వద్దు సింగిల్ గా కావాలి అనుకుంటే ఈ కాంబినేషన్ అండి, చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది. ప్యూర్ జార్జెట్ బేసిక్ లో రెడీ చేపించిన శారీస్ అండి. ఇందులో మనకి silver, golden and copper basic లో శారీస్ అయితే అవైలబుల్ లో ఉన్నాయి. సో ఇవే కాకుండా కొంచెం డిఫరెంట్ గా ఉండాలి మ్యామ్ మనకి అనుకుంటే ఈ కలెక్షన్ అండి చూడొచ్చు. మనకి పట్టు బేసిక్ లో విత్ ఎంబ్రాయిడరీ వర్క్ అనేది వచ్చేసింది. చాలా వరకు మనము మగ్గం వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వేయించుకుంటాము. సో అలాంటి టెన్షన్ లేకుండా మీకు నేను రెడీ చేపించానండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ వెయిట్లెస్ పట్టు అండి, వెడ్డింగ్ పట్టు అంటాము మనము. సో ఇలా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే బ్లౌజ్ అయితే వస్తుంది. ఓన్లీ స్టిచ్ చేసుకొని మనం బై చేసుకుంటే సరిపోతుందండి. చాలా సూపర్ గా ఉంటుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా ఇందులో ఏది తీసుకున్నా కూడా 4 కలర్ చార్ట్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. అండ్ మినిమం బిల్ వచ్చేసి మనకి 15,000 to 20,000 compulsory అండి. అండ్ ఇవి వచ్చేసి ఇప్పుడు పేపర్ సిల్క్ కాటన్ లో అండి చూడొచ్చు, విత్ జరీ బేసిక్ శారీ చూసినట్టయితే కంప్లీట్లీ పికాక్ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. ఇందులో మనకి చాలా వెరైటీస్ అయితే ఉన్నాయండి. జస్ట్ నేను షాంపిల్ కోసం ఒక పీస్ మాత్రమే చూపిస్తున్నాను. కలర్ కాంబినేషన్ అండ్ డిజైన్స్ అయితే చాలా మోర్ దెన్ లో ఉన్నాయి. అండ్ మనకి పళ్ళు చూసినట్టయితే ఈ విధంగా రిచ్ లుకింగ్ అనేది వస్తుంది. ప్రతి ఒక్క శారీకి పళ్ళుకి టజిల్స్ అనేది కంపల్సరీ ఉంటాయి. అండ్ మనకి బ్లౌజ్ విషయానికి వస్తే ఆపోజిట్ బేసిక్ లోనే వస్తుంది. ఈ శారీస్ మాత్రం ఇప్పుడు ఈ వీక్ లో లాంచ్ అయిన శారీస్ అన్ని నేను చూపించేది. సో ఇంకో కలెక్షన్ మనకి ఇప్పుడు గద్వాల్, సంక్రాంతి అంటేనే పట్టు శారీస్ కట్టుకుంటాము. సో వాళ్ళ కోసం అని స్పెషల్లీ తయారు చేయించిన శారీస్ గద్వాల్ పట్టు శారీస్ అండి. ప్యూర్ పట్టు శారీస్ అండి చూడొచ్చు. ఇంత వెయిట్లెస్ ఉంటుంది అండ్ సింపుల్ లుకింగ్ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ యూజ్ చేసే ఐటమ్. సో ఇప్పుడు ఇంకా ట్రెండింగ్ లో ఉన్న collection raw mango silk sarees అండి చూడొచ్చు. ఇవి వచ్చేసి raw mango silk sarees. And colour combination కూడా మనకి మరూన్ అండ్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. ఇందులో వచ్చేసి ఏదైనా 4 పీస్ సెట్ అనేది కంపల్సరీ వస్తుంది. సో దీని లుకింగ్ చూసుకున్నట్టయితే మనకి చూడొచ్చు, ఇలా మనకి design wise and colour wise different different pattern, different different looking ఉంటుంది. మన పళ్ళు విషయానికి వస్తే మాత్రం చూడొచ్చు, ఈ విధంగా మనకి హెవీ లుకింగ్ రిచ్ పళ్ళు అనేది వస్తుంది. అండ్ బ్లౌజ్ విషయానికి వచ్చి చూసుకున్నట్టయితే ఆపోజిట్ బేసిక్ లో మనకి బార్డర్ కాన్సెప్ట్ ఏదైతే ఉంటుందో మనకి బ్లౌజ్ కూడా అదే కాన్సెప్ట్ లో ఉంటుంది. అండ్ నేను బ్యాక్ సైడ్ చూపిస్తున్నానండి. వీవింగ్ అనేది కూడా చూడొచ్చు మీరు, కంప్లీట్లీ ఎంత ఫినిషింగ్ ఉందో, మనకి చాలా స్మూత్ ఉంటుంది అండ్ సూపర్ గా ఉంటుందండి. సో ఇదే కాకుండా మనకి సిల్వర్ బేసిక్ లో అండి, ఇప్పుడు సిల్వర్ బేసిక్ లో కూడా చాలా వరకు రన్ అవుతున్నాయి. ఇది వచ్చేసి మనకి సిల్వర్ బేసిక్ లో చూడొచ్చు, కంప్లీట్లీ రిచ్ పళ్ళు అండ్ స్మూత్ గా ఉంటుందండి ఫ్యాబ్రిక్ ఇది వచ్చేసి, అండ్ చాలా వెయిట్ లెస్. అండ్ ఇవే కాకుండా మనకి వెడ్డింగ్ పట్టు శారీస్ అండి చూడొచ్చు. ఇవి వచ్చేసి మనకి ప్యూర్ పట్టు కాదండి, వెడ్డింగ్ పట్టు అండి చూడొచ్చు. ఈ విధంగా మనకి లేటెస్ట్ డిజైన్ లో అయితే వచ్చేసాయండి, కంప్లీట్లీ పికాక్ ప్యాటర్న్ లో. అండ్ మనకి గ్యాప్ బార్డర్ బేసిక్ లో బార్డర్ అనేది కూడా వచ్చేసింది ఆపోజిట్ లో. అండ్ బ్లౌజ్ చూసినట్టయితే ఆపోజిట్, అండ్ పళ్ళు చూసినట్టయితే రిచ్ పళ్ళు చూడొచ్చు. శారీ కంప్లీట్లీ నేను ఓపెన్ చేయలేకపోతున్నాను ఎందుకంటే ఫోల్డింగ్ అనేది కూర్చోదు కాబట్టి. సో దీని ప్యాకింగ్ అయితే మనకి పౌచ్ ప్యాకింగ్ లో వస్తుంది. అండ్ ఈచ్ వన్ డిజైన్ కి 4 కలర్స్ అయితే కంపల్సరీ తీసుకోవాలి. అండ్ ఇది వచ్చేసి ఇంకో పట్టు శారీస్ లో ఇందులోనే డిజైన్స్ అయితే మోర్ దెన్ లో ఉన్నాయండి. అండ్ ఇది వచ్చేసి మనకి కాపర్ బేసిక్ లో చూడొచ్చు. ఇలా మనకి మోర్ దెన్ ఆప్షన్స్ అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. సో ఇవే కాకుండా మనకి ప్యూర్ జార్జెట్ లో అండి చూడొచ్చు. ఇది వచ్చేసి ప్యూర్ జార్జెట్ లో, అండ్ ఇది వచ్చేసి ప్యూర్ సిల్క్ బేసిక్ లో చూడొచ్చు. అండ్ ఇది వచ్చేసి జార్జెట్ లోనే విత్ జకాట్ వీవింగ్ అండి చూడొచ్చు, డబల్ బార్డర్ కాన్సెప్ట్ లో. అండ్ ఇలా మనకి చాలా కలర్స్, చాలా డిజైన్స్, చాలా మోర్ దెన్ లో అయితే వచ్చేసాయండి. ఇది వచ్చేసి కంప్లీట్లీ సిమ్మర్ ఫ్యాబ్రిక్ మీద రెడీ చేపించిన శారీస్ అండి. పూర్తిగా గోల్డ్ వీవింగ్ అయితే వచ్చేసింది. సో ఇంకెందుకండి ఆలస్యం, ఇలాంటి కలెక్షన్స్ మీ సొంతం చేసుకోవాలి అనుకుంటే ఆలస్యం చేయకుండా స్క్రీన్ పైన షో అవుతున్న నంబర్ కాల్ చేయండి, వాట్సాప్ లో చిన్న హాయ్ అనే మెసేజ్ చేయండి, పూర్తి డీటెయిల్స్ అనేది ఇస్తాను. అండ్ బిజినెస్ కోసం ఎలా చేయాలి, మనకి ఎలా బిజినెస్ చేస్తే గ్రోత్ అవుతుంది అనే ఐడియాస్ కూడా ఇస్తానండి. సో ఇంకా మళ్ళీ లేటెస్ట్ కలెక్షన్స్ తో మళ్ళీ మీ ముందుకు వస్తూనే ఉంటాను. మన సబూరి ఫ్యాషన్ మీ రాజేష్.